ఈ కథ పేరు gaadida garvam. ఒక ఊళ్ళో ఒక శిల్పి ఉండేవాడు. అతను అనేక రకాలుగా దేవుడి బొమ్మలు చెక్కేవాడు. ఒకరోజు అతను ఒక దేవుడి శిల్పాన్ని ఒక ధనవంతుడి దగ్గరకు తీసుకెళ్లాల్సి వచ్చింది. ఆ లక్ష్యంతో అతను ఆ దేవుడి విగ్రహాన్ని ఓ గాడిదపై పెట్టి తీసుకుపోతూ ఉన్నాడు. అయితే దారిలో ఆ విగ్రహాన్ని చూసిన ప్రజలు దండాలు పెట్టి దండలు కూడా వేయసాగారు. అది చూసిన గాడిద ఆ గౌరవం అంతా తనకే ఇస్తున్నారని భావించింది. ఆ క్షణం నుంచి ఆ గాడిదలో గర్వం మొదలైంది. దాంతో అది యజమాని అయిన శిల్పిని లెక్క చేయడం మానేసింది. కదలకుండా నిలబడిపోయింది. శిల్పి దాన్ని కదిలించడానికి అన్ని ప్రయత్నాలు చేశాడు. అయితే గాడిద మాత్రం మొండికేసింది. దాంతో శిల్పి దాన్ని కొట్టడం మొదలుపెట్టాడు. నొప్పికి గతం గుర్తుకు వచ్చి పరిగెత్తడం ప్రారంభించింది గాడిద. అందుకే పెద్దవాళ్ళు మంచివాడికొక మాట, మూర్ఖుడికొక వాత అని అంటుండేవారు.